కాటమరాయుడు, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్లుందో. మధ్యలో నేను వచ్చి నీ సంతోషాన్ని నా పాడు చేశానా?
అదేం లేదు కాటమరాయుడు, అదేం లేదు. మీలాంటి వాళ్ళు నా దగ్గరికి రావడం ఏందని చూస్తున్నా. నాకు నచ్చితేనే చూస్తా, నచ్చితేనే చేస్తా, లేదు కాదు కూడదంటే కోస్తా.
కాటమరాయుడు, మనం మనం ఒక కులం వాళ్ళు, మధ్యలో ఎలాగా జనం దేనికి?
చదువు ఇచ్చాను కదా అని ఈ జనాన్ని అలగా జనం అంటే చూస్తూ ఊరుకోను. నోరు జారి ప్రవర్తించాల్సి వస్తుంది. జాగ్రత్తగా మాట్లాడు.
అలాగే కాటమరాయుడు, కాటమరాయుడికి కోపం వచ్చింది అనుకుంటా. అయినా ఒక పని చేసి పెడదామని వచ్చాను, అడుగుదామని వచ్చాను.
నీలాంటి వారికి నేను చేసే పని ఏముంటది? ఒక్కసారి ఆలోచించి అడుగు, లేదంటే వాస్తా.
రాయుడు, ఈ కాటమరాయుడు మన మనవాడు కులవాడు కాకపోయినా మనసున్నవాడు అని అడుగుతున్నా. ఈ పల్నాడు ప్రాంతంలో ఈ రుద్రనాగు పేరు చెప్తే నాగులేరు నుండి నరిగల్లి వరకు ప్రజల ప్రాణాలతో గుర్తుపెట్టుకుంటారు.
ఆగు, ఆపే, అంతటితో ఆపే. ఇప్పుడే వేట మొదలైంది. ఈ కాటమరాయుడు పంచాయతీ ఉగ్రసిస్తే నీలాంటి కొండనాయుళ్ళు ఈ దేశం వదిలి వెళ్ళిపోతారు.
రాయుడు, ఇప్పటి వరకు ఈ పల్నాడు ప్రాంతంలో ఎవరైనా ఏ నాయకుడైనా నా మాట విని నాతో చేతులు కలిపాడు. మర్యాదగా నా పేరు చెప్తే నాతో చేతులు కలిప, లేకపోతే ఏం జరుగుతుందో తెలుసు కదా నీకు.
ఏ నాకు నీ అదిరింపులకు బెదిరిపోయేవాడు కాదు కాటమరాయుడు. నీ అదిరింపులకు భయపడే కాదు ఈ కాటమరాయుడు. ఈ రౌడీలకి కొదమ సింహాన్ని రా.
నీలాంటి నీలాంటి సింహాలు మాలాంటి రాజకీయ నాయకులు బోన్లో పెట్టి ఆడిస్తారా? ఈ నాగుతో పచ్చి నత్రి తాగే పరమ కిరాతకుడు అని తెలుసుకో.
ఏ బోల్లో పెట్టి ఆడించడానికి ఇది పెంపుడు సింహం కాదురా. నీలాంటి రౌడీలు బాలిక రౌడీ సింహాన్ని.
రాయుడు, విషయానికి చూటుగా వస్తున్నా. ఆ పేద ప్రజలకు ఇస్తాను భూమిని నాకు ఇచ్చేయి, నీకు ఎకరానికి లక్ష రూపాయలు ఇస్తాను. ఏమంటావు?
ఏ రుద్ర నాకు ఏ రుద్ర నాకు ఈ పల్నాటి రక్తం నా ఒంటిలో ప్రవహిస్తుందిరా. ఏయ్, కత్తి పట్టి నరకడం మొదలు పెడితే రక్తం ఏర్లే పారుతుంది. ఈ అబ్బా,
ఇల్లు చెప్పడు నాకు మంచి నీళ్ళు తాగినంత ప్రాయంరా. నీ ప్రొద్దు నాకు పేరు చెప్తే పోలీస్ యంత్రాంగంగా గజగజ పడుతుంది. ఈ ప్రజలందరూ ప్రాణాలు పెట్టుకుని భయపడతారు. ఆఫ్టర్ నువ్వెంతరా?
పాడి పంటలతో కలకలలాడుతున్న ఈ రామరాజ్యాన్ని రావణ కష్టంగా చేయాలని చూస్తున్నావు. నిన్ను ఆ కపాలిగాన్ని రక్తం చేసి ఈ ప్రాంత ప్రజలకు, ఈ భూమాతకు రక్తాభిషేకం చేస్తా.
రాయుడు, నాతో పెట్టుకుంటే నీకు నీ ఫ్యామిలీ కూడా మిగలదు.
ఏ శుద్ధమంత్రిగా, రే ఆ శుద్ధమంత్రితో చేతులు కలిపి నా పొలంలో ఉండా నాగ నాగమణి పై కన్నేశావు. నీ కళ్ళు నీ కళ్ళు పీకే అన్నగారి I bank donation చేస్తా, జాగ్రత్త.
రాయుడు, నీ ఆ నిధిని ఆ నిధిని కాపాడుతున్న నాగమణి ఆ రెండు నా సొంతం. ఇక నీ ఎంత రాయుడు వస్తా.
కడంగా
నందిని, నువ్వా?
ఏంటండి ఇంత కోపం? మిమ్మల్ని ఎప్పుడు అలా చూడలేదు.
అదేం లేదు నందిని, ఇప్పుడే ఆ నాగ్గాడు ఇక్కడికి వచ్చి వెళ్ళాడు.
వాడా?
ఏంటండి వాడి పేరు చెప్పగానే ఎంత కంగారు పడ్డావు?
ఏం లేదండి, వాడు మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు అని విన్నాను.
అవునండి, వాడు మన పొలంలో ఉన్న నాగనిధిపై కన్నేశాడు. ఎప్పటికీ వాడికి దక్కనివ్వకూడదు. ఆ నా ఆ నాగనిధి రహస్యం నా నీకు చెబుతాను, నీకు నాకు తప్ప మరెవరికి చెప్పకూడదు.
అలాగేనండి, నేను ఎవరికీ చెప్పను.
నందిని, నీకు గుడ్ న్యూస్.
ఏంటండి అది?
ఇప్పుడే నీ మెడలో మూడు ముళ్ళేసి నిన్ను నా అర్ధాంగిని చేసుకుంటా. ఏమంటావు?
మీ ఇష్టమే నా ఇష్టమే అంటాను.
ఓకే నందిని, అయితే ఒకటి ఒక రహస్యం నీ చెవిలో చెప్పాలి.